అన్న దగ్గర మిర్చి మాత్రం ఏక్ నెంబర్ ఉంది,
ఫస్ట్ క్వాలిటీలో ఫస్ట్ క్వాలిటీ ఉందని చెప్పి బాగుంటుంది.
ఫస్ట్ క్వాలిటీలో ఉంది మిర్చి మాత్రం ఏకదం. మన ప్రాఫిట్ ఇంకొంది కొంచెం మిర్చి ఒక ఐదారు కిలో ఉంటుంది. అమ్మ మా ఊర్లో ఇది మా ఊర్లోనే కాబట్టి నాకు కొంచెం మాట్లాడడానికి సిగ్గు అవుతుంది. అందరు అనేసి ఆ మిర్చి ఈరోజు కాపాడింది, దానికి దండం. నా మిర్చి మళ్ళీ ఆ మహాలక్ష్మి అది ఎందుకేమో అది చేసినప్పుడల్లా కొంచెం డబ్బులు అయితే వస్తుంది, అది అది మాత్రం మోసం చేస్తలేదు అంతే. మిర్చి ఇది అయిపోతే అయిపోయినట్టే, ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చు మనం హ్యాపీగా. చిల్లర్లు కూడా వచ్చినాయి ఇవాళ. ఈరోజు కొంచెం పొద్దు ఈరోజు అనుకున్నది అనుకున్నట్టు అయింది.
ఇది దందరా భాయ్, దందా ఇది.
సాటర్డే మనం ఆల్మోస్ట్ బోయినపల్లి దగ్గర ఉన్నాం. ఇంకా ఈరోజు ఇంటికాడ వీడియో తీయడం అయితే కొంచెం కుదరలేదు. పోయిన సాటర్డే రోజు వచ్చిందనమాట లాస్ట్ వీడియో, మళ్ళీ సాటర్డే రోజు వస్తుంది. అయితే ఏంటంటే మనకు వీడియో అయితే వీడియోస్ అయితే రికార్డ్ చేసినాము, కానీ ఎడిట్ చేయడానికి టైం లేకుండా మనం కొంచెం వేరే ఊరికి పోయిన ఉండే, అందుకని వీడియోలు అయితే రాలేవు. సో ఇప్పటి నుంచి కంటిన్యూగానే అయితే వీడియోస్ అయితే వస్తాయి. ఇప్పుడైతే మనం బోయినపల్లి దగ్గర దగ్గరలో ఉన్నాం. లాస్ట్ సండే, మండే, ట్యూస్డే మూడు రోజులు అయితే పోయినాం మనము. ఆ మూడు రోజులు కలిపి డైలీ వన్ వన్ థౌసండ్ అయితే ప్రాఫిట్ అయితే వచ్చింది. ఆ వీడియోస్ అయితే పెట్టలేను, కాకపోతే ప్రాఫిట్ అయితే వచ్చింది, అందుకే చెప్తున్నా. ఇక మనం market లోకి అయితే వచ్చేసినాం. ఇప్పుడు మనం పార్కింగ్ చేసుకోవాలి. పార్కింగ్ ఈ ఈ market లో పార్కింగ్ ఒకటే దొరకది, అసలు పార్కింగ్ ఉండదు. ఈడ ఏడ పడితే ఆడ పార్క్ చేస్తారో, అందుకే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఈ పార్కింగ్ ఒకటి చూస్తే బాగుంటుంది ఈడ. ఇగో ఆగమామ వస్తారు మళ్ళా, అరే ఆగరా నాయన, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇగో మొత్తం బండ్లన్నీ అయిపోయినాయి. ఒకసారి బ్యాక్ కెమెరా నేను చూపెడతా చూడండి మీకు. ఇగో ఇక్కడ అదంతా ట్రాఫిక్ అనమాట, అదంతా ఇంకా నిండుతూనే ఉంటాయి బండ్లు ఆగమాగం. అక్కడ ఆ నుంచి ఈ నుంచి ఎంత దూరం ఉందో ఏమో లోపలికి, అంతా ట్రాఫిక్ మహిమారా నాయన ఇదంతా ఇదన్నమాట. బండి అయితే పోయింది. ఈ ట్రాఫిక్ ఒకటి లేకపోతే మనం తొందర తొందరగా వేసుకొని తొందరగా వెళ్ళిపోతుండే, కానీ ట్రాఫిక్ వల్లనే లేట్ అవుతుంది ఇక్కడ. ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఇప్పుడు ఫైవ్ థర్టీ ఉన్నారు, ఫైవ్ థర్టీ ప్లస్ ఉన్నారు. Thank you మీ ఐదు వందల ముప్పై మందికి చాలా thanks అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఇక ఇప్పుడిప్పుడే ట్రాఫిక్ అయితే కొంచెం క్లియర్ అవుతుంది. ఇప్పుడు మనం అనాజి రాగే కాగా పెద్దగాగా ఆ బండ్లు పంక్చర్ అయిందా? ఈ పంక్చర్ అయిందని కూడా బండి పంక్చర్ అయిందా? ఏదో గుద్దిండు, దేనికో గుద్దినట్టు వాడు. ఆడ పబ్లిక్ అయితే బాగానే ఉన్నారు. పెద్ద బండే పెట్టిండు వాడు. మీకు ఒకసారి చూపెడతా, అది గుద్దినట్టు బండి గుద్దినట్టు. ఏ ఇక్కడ చూడండి గుద్దిరు వీళ్ళైతే. బాబు పోతున్నా పోతున్నా పోతున్నా. పంచాయతీ అయితే పెద్దనే అవుతుంది ఆడ. ఆ పెద్ద లారోడు ఆ చిన్న ఆటోకు పెట్టిండు, వాడిని పట్టుకొని తగిలిస్తున్నారు పాపం. అయితే మీరు ఈ వీడియోలో నేను బోయినపల్లిలో market లో ఈ కూరగాయల market లో తాజా తాజా కూరగాయలు కొనుక్కొని మా ఊరనైతే అమ్ముతా. సో ఈ ప్రాసెస్ అంతా ఎట్లుంటుంది, నేను ఇక్కడ ఎట్లా కొంటా, ఈ నుంచి అక్కడికి మా ఊర్లోకి ఎట్లా చేసుకుపోతా, ఎట్లా అమ్ముతాడా అనేది ఈ వీడియోలో మొత్తం చూస్తారు. వీడియోని అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఈరోజు, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, ఓకేనా. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, ఎవరు లైక్ కూడా చేస్తలేరు. లైక్ చేయకపోయినా పర్లేదు కానీ కామెంట్ చేయండి, అసలు వీడియో ఎట్లా వస్తుంది, ఏమైనా చేంజెస్ చేసుకోవాలన్నా, ఇంకేమేమి చూపెట్టాలి వీడియోలో, అవన్నీ మీ మీ అభిప్రాయాలను కొంచెం కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను కూడా కొంచెం చేంజ్ చేసుకుంటా, ఎట్లా చెప్పాలి ఏంది కథ అని చెప్పేసి. చాలామంది చూస్తున్నారు, కాకపోతే కామెంట్ కూడా చేస్తలేరు కనీసం. అరే బాబు నువ్వు ఇట్లా చెప్తున్నావు రా ఇట్లా చెప్పు అని చెప్తే అట్లనే చెప్తా కనీసం. నాకైతే తెలియదు ఎట్లా చెప్పాలో, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా కాబట్టి మీకేమన్నా తెలిస్తే ఎట్లా చెప్పాలో తెలిస్తే కామెంట్ చేయండి, అట్లా చెప్తా, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అంతే. ఇగో ఇప్పుడు నేనైతే బోయినపల్లిలో ఉన్నా, బండి అయితే పార్కింగ్ చేసిన, పార్కింగ్ ఏరియాలో ఉన్నా నేనైతే. ఇక్కడ పార్కింగ్ ఏరియా అనేది ఏం లేదు కానీ ఇక్కడ సైడ్కి అయితే పార్క్ చేసిన. ఇప్పుడు మనం కూరగాయలు అయితే తీసుకోవాలి. మన బడ్జెట్ అయితే ఈరోజు ఐదు వేలు అనమాట. ఐదు వేలల్లో మ్యాక్సిమం ఒక ఐదు ఐటెంలు వేద్దాం, మినిమంలో మినిమం ఒక త్రీ ఐటమ్స్ అయితే వేద్దాం. వేసేసి లాస్ట్ వీక్ ఏంటంటే మనము పద పది ఐటెంలు వేసాం అనమాట. తొమ్మిది మన దగ్గర ముందు రెండు ఉండే, పదకొండు ఐటెంలు ఉండే ముందు లాస్ట్ సాటర్డే. ఈ సాటర్డే ఏంటంటే ప్లస్ ఆ లాస్ట్ లాస్ట్ సాటర్డే ఏంటంటే అంతగానం ఉండేసరికి జాగులు లేదు మనకు అంతగానం. మనం అవన్నీ ఆలోచించుకోకుండా అన్ని కూరగాయలు వేసేసరికి గిరాకైతే కాలేదు. కనీసం దోసకాయ కనీసం బోని కూడా కాలేదు. నైట్ మొత్తం అంత ఎత్తేటప్పుడు అర్ధ కిలో అయింది. కాబట్టి మనకు లిమిటెడ్ కొంచెమే ఉంది జాగా, ఆ జాగాలు ఎంత పడితే అంత వేసుకొని అమ్ముకుందాం. ఏంటంటే బడ్జెట్ కూడా లిమిటే, అన్నీ లిమిట్లో ఉన్నాయి ఈరోజు. ఐదు వేలు బడ్జెట్ ప్లస్ ఏంటంటే మూడు నుంచి నాలుగు ఐటెంలు, మ్యాక్సిమం ఒక ఐదు ఐటెంలు వేసుకుందాం ఐదు వేలల్లో. తొందరగా అమ్ముకుందాం, తొందరగా వెళ్ళిపోదాం, తక్కువ పని చేద్దాం, ఎక్కువ ప్రాఫిట్ కొట్టడానికి అయితే ఈరోజు ట్రై చేద్దాం. చలో మరి వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇగో ఇదే బోయినపల్లి market, దీన్ని మూసాపేట లైన్ అని కూడా అంటారు. ఇగో ట్రాఫిక్ అయితే బాగానే ఉంటుంది ఇక్కడ, ట్రాఫిక్ ఇది కామన్ ఇక్కడ. ఇదన్నమాట మన మిర్చి శాంపుల్. దీని ధర ముప్పై రూపాయలు అంట. ఇక్కడ పెడుతున్నాడు అన్న పెద్ద సంచి. పెట్టానా తీయాలి
వీడియో తీస్తున్నావా?
యూట్యూబ్కి. మిర్చి అయితే ఏక్ నెంబర్ ఉంది, రేటు కూడా అట్లనే ఉంది. అంతటి ఇరవై అంటే ఇక్కడ ముప్పై. ఓ ఓ ఓ ఓ ఓ ఈ నాలుగు ఎంతనా?
డెబ్బై ఒకటి డెబ్బై కిలోలు.
డెబ్బై వామన ఎంత వచ్చిందా?
ఇది మైకా, ఇది మైకా. డెబ్బై కిలోలు ఏం ధర?
షాప్ మీ షాప్ పేరు ఏం పేరేనా?
M B M B nine.
M M B M B nine అంట అన్న. అన్న దగ్గర మిర్చి కొన్నాం మనం ఈరోజు. ఇరవై ఏడు రూపాయలు వేసిండు అన్న, ఒక్క రూపాయి తక్కువ వేస్తలేడు. అన్న దగ్గర మిర్చి మాత్రం ఏక్ నెంబర్ ఉంది,
ఫస్ట్ క్వాలిటీలో ఫస్ట్ క్వాలిటీ ఉందని చెప్పి బాగుంటుంది.
ఫస్ట్ క్వాలిటీలు ఉంది మిర్చి మాత్రం ఏకదం.
మీకు కూడా పది రూపాయలు దొరుకుతాయి. మాలు కూడా తొందరగా అమ్ముడు పోతుంది.
మనం కూడా తీసుకుంటే అవును రే మాల్ మాత్రం మంచిగా ఉంది అన్న, ఏక్ నెంబర్. మనకు మిర్చి ఒక్కదానికి రెండు వేలు అయినా రెండు వేలు అయినా అనమాట. మిర్చి దాని చాలా ఉంది, ఇంకా లేపలేము. ఇప్పుడు రాజన్నకు ఫోన్ చేసి ఫోన్ చేసిన ఆల్రెడీ ఫోన్ చేసి ట్రాఫిక్ ఉంది, ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఇప్పుడు రాను కొద్దిసేపు ఎంత వస్తాను అంటున్నాడు. మిర్చి మాత్రం ఏక్ నెంబర్ ఉంది, మాల్ అయితే ఫస్ట్ క్లాస్. అర్ధ కిలో ముప్పై ఆరామ్సే పోతాయి, అందుకే వేసినాం. ఆల్రెడీ మన బడ్జెట్లో ఐదు వేల నుంచి రెండు వేలు అయితే ఖతం అయిపోయినాయి, ఇంకా మూడు వేలు ఉన్నాయి. మూడు వేలలో ఇంకెన్ని ఐటమ్లు వస్తాయి చూద్దాం. మనం మాల్ మంచి చేసుకుంటే తొందరగా అయిపోతుంది, అందుకే మంచి చేస్తున్నాం మాల్, రేట్ ఎక్కువైనా సరే. మిర్చి అంతటా ఇరవై పద్దెనిమిది ఉంది, కానీ మనం కొంచెం రేట్ ఎక్కువ చేసినాం. ట్వంటీ సెవెన్ పడ్డది మనకు, థర్టీ అయిపోయింది అన్న, ముప్పై రూపాయలు, ఇరవై ఏడు రూపాయలు తక్కువ లేడు. కానీ బాగుంది మిర్చి మాత్రం బాగుంది, వర్త్ it అంటాం తీసుకుంటే. ఇగో మన మిర్చి సంచి రాజాన్న ఎత్తుకొస్తున్నాడు, కష్టజీవి కష్టజీవి గుడికా నుంచి ఎత్తుకొస్తున్నాడు. అయితే రేపు అమావాస్య అంటే రేపు బంద్ అంట, కాబట్టి మనం రేపటిది కూడా ఈరోజే వేసుకో. ఏ నీ అమ్మ రేపు అమావాస్యనంట కాబట్టి రేపు market బంద్ ఉంటుంది, రేపటిది కూడా ఈరోజే వేసుకోవాల్సి వస్తుంది. మందు తాగు, తాపుతా తాపుతా తాగు, కానీ అది మరి సంగతి. వినిపించదు నీ వాయిస్ వినిపించదు, నువ్వు ఎంత అయితే దొండకాయ వేద్దాం అనుకుంటే దొండకాయ మనకు market మొత్తం తిరగడం ఏడ మంచి దొరుకుతలేదు. ఇంకా కవర్లు ఉన్నాయి, సంచులలో చూస్తేనే ఏం మంచి లేదు, కవర్లు ఉన్నాయి, కవర్లల్లా వేయాలి. కవర్లు చూద్దాం ఇప్పుడు మంచి ఉన్నాయా లేవా. ఇగో ఇది మన కాకరకాయలు, మనం కాకరకాయ వేసినాం రెండు కవర్లు. ఇది ఒక్కటి మూడు వందల యాభై రూపాయలు అంట కవరు. నాలుగు వందలు చెప్పిండు అన్న, మూడు వందల యాభై కదా ఇచ్చిండు. ఇగో పండ్లు ఎట్లున్నాయి చూడు కాకరకాయలల్లా, అదొకటైతే పండు అయితే ఉంది, అది తీసేసిన. ఇక రెండు కవర్లు వేసినాం మనం, నేను రెండు, ఇంకా సంతోష్ గాడు అయితే రెండు కవర్లు వేసిండు. ఇది మొత్తం మనకు ఏడు వందల ముప్పై రూపాయలు పడ్డది అమ్మాయిలతోని. ఏడు వందల ముప్పై ప్లస్ హండ్రెడ్ రూపీస్ దీనికి మొన్నటి హండ్రెడ్ రూపీస్ ఇచ్చా ఇవ్వాలి అన్నకి, ప్లస్ ఎనిమిది వందల ముప్పై ప్లస్ వంద రూపాయలు ఏమో కిరాయి, తొమ్మిది వందల ముప్పై. కాకరకాయలు ఏమో మొత్తం తొమ్మిది వందల ముప్పై అయినా అనమాట. రేపు అమావాస్య కాబట్టి బండ్లన్నీ నిండిపోతున్నాయి, ఫుల్ ట్రాఫిక్ అంతా ఆగం తీసుకుతున్నారు కూరగాయలు. కానీ నాకైతే ఏం నచ్చట్లే.
ఆలుగడ్డ చూద్దామని వస్తున్నా, ఆలుగడ్డ కూడా ఏం బాగాలేనట్టే కొడుతుంది నాకైతే. నిన్న వాన పడి మొత్తం తడిచిపోయింది గడ్డ. ఏం ధర అంటారా సంతోష్ అన్నా? ఆలు ఏం ధర? మనం ఫైనల్గా market కి అయితే వచ్చేసినాం. ఇగో ఇది మన కాకరకాయ, మనం మాలైతే పోసేసినాం. ఈరోజు కేవలం రెండే రెండు రెండు ఐటెంలు కాబట్టి ఇగో ఇది మన మిర్చి, మిర్చి సగం సంచి పోసినాం. టైం అయితే త్రీ ఫిఫ్టీ అవుతుంది అనమాట. ఫోర్ కానీ ఇంకా జస్ట్ పది నిమిషాలు. ఇగో మిర్చి సగం సంచి అది అట్లనే ఉంది. కాకరకాయ ఇంకో కవర్, ఒక కవర్ అయితే అయిపోయింది. ఇప్పటిదాకానే పోసిన, ఒక కవర్ అయిపోయింది, ఇంకో కవర్ అయితే ఉంది.
పావు ఇరవై, అర్ధ కిలో ముప్పై.
అది తీయడం మర్చిపోయినా. గిరాకీ చాలా ఫాస్ట్గా వచ్చేసింది ఈరోజు. కాకరకాయ పోయాని వచ్చేసింది ఒక కవరు. ఇంకో పబ్లిక్ అయితే వస్తున్నారు ఇప్పుడిప్పుడే. కాకరకాయ ఒక కవర్ అయిపోయింది, ఇంకో కవర్ అయితే మిగిలింది. ఆ కవర్ అయితే పోసేసిన. గాయస్ టైం అయితే ఆరు నలభై ఒకటి అవుతుంది. మన కాకరకాయలు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. మిర్చి కూడా కొంచెం మిగిలింది. ఈరోజు గిరాకీ జర రెండు వేసినాం కదా, మాల్ మంచిగా ఉంది కదా, జర పబ్లిక్ అయితే వస్తున్నారు అనమాట. మిర్చి కూడా గిదే మిగిలింది. తొందరగా, చాలా తొందరగానే చాలా తొందరగా అయిపోయేటట్టు ఉంది ఇవాళ. అయ్యో పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అసలు market. మనది ఇప్పుడిప్పుడే అయిపోయింది market. మాల్ మొత్తం అయిపోయినట్టే ఇంకా మనది. ఇది ఇంకో పది కిలోలు పన్నెండు కిలోలు ఉంటుంది మిర్చి. ఇది అయిపోతే అయిపోయినట్టే, ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చు మనం హ్యాపీగా. ఇక అమ్మ వాళ్ళే అట్లనే ఉన్నాయి, అమ్మ వాళ్ళు అయితే ఏం పోలే, అదైతే అయిపోయింది. ఇవాళ మిర్చి వేసుకోండి ఇక్కడ అర్ధ కిలో ముప్పై. ఇవాళ చాలా తొందరగా అయిపోయింది market. ఏంటంటే అమ్మ మా ఊర్లో, ఇది మా ఊర్లోనే కాబట్టి నాకు కొంచెం మాట్లాడడానికి సిగ్గు అవుతుంది. అందరు అనేసి చెప్పాక అర్ధ కిలో ముప్పై, అర్ధ కిలో
కవర్ లేదా?
ఉంది. జర థర్టీ రూపీస్ చేంజ్ చేయక.
ఇస్తాను.
కెమెరా నేనే రికార్డ్ చేస్తున్నా. అవునా? అది అనమాట. అయితే మొత్తం అయితే అయిపోయింది. మిర్చి ఇంకొక ఐదు కిలోలు ఉంటుంది, ఇది ఐదు ఆరు కిలోలు ఉంటుంది. ఈరోజు తొందరగా ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. టైం అయితే అయ్యో పావు పీస్ ఆధా కిలో తీస్. ఏంది ఎంత వేయాలి?
మిరపకాయలు పావు ఇరవై, అర్ధ కిలో ముప్పై అక్క. చేంజ్ లేదా అన్న? అయ్యో ఇది మన ప్రాఫిట్ అనమాట. ఇది మన ప్రాఫిట్. ఇంకొంది కొంచెం మిర్చి ఒక ఐదారు కిలో ఉంటుంది. ఇవన్నీ మన ప్రాఫిటే. పదులు ఇరవైలు కూడా ఉన్నాయి ఇవాళ. చిల్లర్లు కూడా వచ్చినాయి ఇవాళ. ఈరోజు కొంచెం పొద్దు ఈరోజు అనుకున్నది అనుకున్నట్టు అయింది. కొన్ని పావు ఇరవై, అర్ధ కిలో ముప్పై ఇస్తావునామా దస్కా తోడా ఆత అదే అనమాట. ఇంకా అయిపోతుంది. ఇంటికి అయిన తర్వాత వీడియో కంటిన్యూ అవుతుంది. అబ్బా ప్రాఫిట్ లెక్క ఇంటికి అయిన తర్వాత కంప్లీట్గా మొత్తం క్లీన్ అయితే అయిపోయింది మన దుకాణం. ఇక మొత్తం క్లీన్. ఇగో ఇది మన చెత్త కొద్దిగా కొద్దిగా వచ్చింది డ్యామేజ్ అంతే. మిర్చి మాత్రం ఏక్ నెంబర్ వెళ్ళింది ఇవాళ. హాయ్ గాయస్, మనం ఇంటికి అయితే వచ్చేసినాం. ఈరోజు చాలా తొందరగా అయిపోయింది market. ఇంగో ఇవి మనకు వచ్చిన డబ్బులు. లాస్ట్ ఆ మిర్చి అయిపోయేలోపు మన దగ్గర చిల్లర, మన దగ్గర ఉండే కదా చిల్లర పదులు ఇరవైలు ప్లస్ ఆ కాయిన్స్ కూడా అవన్నీ అయిపోయినాయి. డైరెక్ట్ బరాబర్ అన్ని నోట్లు అయితే వచ్చేసినాయి. వేరే వాళ్ళు చిల్లర అడిగి ఉండే వాళ్ళకి ఇచ్చేసినాం. ఇంగో ఇది మనకు వచ్చింది. మనకైతే ఈరోజు ప్రాఫిట్ అయితే రెండు వేల యాభై రూపాయలు వచ్చింది. బరాబర్ రెండు వేల యాభై ఐదు రూపాయలు వచ్చింది. అవి దీంట్లోనేమో ఇక్కడేమో ఐదు పదిహేను వందలు, ఇవేమో మాల్ పైసలు అనమాట. పదిహేను వందలు ఏమో మనకు ప్రాఫిట్. ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ ఏమో ఆన్లైన్లో పడ్డాయి. మొత్తం రెండు వేల యాభై రూపాయలు అనమాట ఈరోజు వచ్చింది. ఈరోజు నేను యాక్చువల్గా రెండు వేసిన, మూడు వేసిన, మూడు రకాలు వేసిన. ఒకటి దొండకాయ, ఒకటి కాకరకాయ, ఒకటి మిర్చి, మూడు వేసిన. కాకపోతే మా అమ్మకి వేసిన, మా లాస్ట్ మూమెంట్లో మా అమ్మకి ఇచ్చేసిన దొండకాయ. మా అమ్మ దగ్గర ఏం ఐటమ్స్ లేకపోతే మా అమ్మ అమ్ముకుంటా అని చెప్పింది కాబట్టి నేను దొండకాయ ఇచ్చేసిన. మన దగ్గర రెండు ఐటెంలు ఉండే, రెండు ఐటెంలు కలిపి మనకి రౌండ్ ఫిగర్ మూడు వేలు అయింది. కిరాయిలతో కలుపుకొని మూడు వేలు అయిందనమాట. మిర్చి ఒక్కదానికి పంతొమ్మిది వందల ఐదు రూపాయలు అంటే కిరాయిలతో రెండు వేలు అనమాట. మిర్చి ఒక్కదానికి రెండు వేలు ప్లస్ దీనికి కాకరకాయలకేమో ఏడు వందల ముప్పై ప్లస్ వంద ఎనిమిది వందల ముప్పై ప్లస్ వంద కిరాయి తొమ్మిది వందల ముప్పై రూపాయలు. దానికి మళ్ళీ కి కిరాయిలు అవన్నీ కలుపుకొని రౌండ్ ఫిగర్ మూ మూడు వేలు అయిందనమాట. మూడు వేలు పక్కకు తీస్తే మనకేమో ఈ పదిహేను వందలు ప్లస్ ఆన్లైన్లో ఐదు వందల యాభై వచ్చింది. మొత్తం రెండు వేల యాభై రూపాయలు అనమాట ఈరోజు. పొద్దున ఎంత మనం ఒక ఫోర్ అవర్స్ వర్క్ చేసినాం, సాయంత్రం ఒక త్రీ అవర్స్ వర్క్ చేసినాం. ఫోర్ త్రీ సెవెన్ అవర్స్లో మనకు ట్వం టూ ట్వంటీ హండ్రెడ్ అయితే వచ్చింది, ఇరవై వందలు అయితే వచ్చినాయి, రెండు వేలు అయితే. మిర్చి ఈరోజు కాపాడింది, దానికి దండం. నా మిర్చి మళ్ళీ నా మహాలక్ష్మి అది ఎందుకేమో అది చేసినప్పుడల్లా కొంచెం డబ్బులు అయితే వస్తుంది, అది అది మాత్రం మోసం చేస్తలేదు అంతే. ఈరోజు దానివల్లనే మనకు డబ్బులు అయితే వచ్చినాయి అనమాట. ఇంకా రేపు అమావాస్య కాబట్టి రేపు రేపు బోయినపల్లికి అయితే పోకడ అట్లాంటిది ఏమి ఉండదు. రేపు మన సంగారెడ్డి రైతు బజార్లోనే పోయి ఏమైనా తెచ్చుకోవాలి, లేదంటే రేపు మార్కెటే చెయ్యలేకపోతుండొచ్చు, మనకు మాల్ దొరకదు కాబట్టి. ఎందుకంటే మనకు లోకల్లో ఉంటుంది రైతు బజారు, కాకపోతే అక్కడ చాలా రేట్ ఎక్కువ చెప్తారు, మళ్ళీ మాల్ కూడా అంత ఏం మంచిగా ఉండదు, కొంచెం ఉంటుంది. ఆడికి పోయినా అని అంత ప్రాఫిట్ అయితే పడదు, పడతలైతే పడదు. కాబట్టి రేపు వీడియో వస్తుందో రాదో నాకే తెలియదు, క్లారిటీ లేను, చూద్దాం. ప్రాఫిట్ అయితే టూ థౌసండ్ అయితే వచ్చింది మనకి ఈ రోజు నుంచి. కొంచెం లక్కీ కలిసి వస్తే బాగుండు.